Nikhil Kavya ఒకరిని విడిచిపెట్టి ఒకరు ఉండలేరు. వాళ్ళిద్దరి మధ్య అంత ప్రేమ ఉంది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల వీళ్ళిద్దరూ కూడా దూరంగా ఉండవలసి వస్తుంది. కానీ Nikhil మాత్రం కావ్యాన్ని కలుసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అయితే Kavya Nikhilతో అంటుంది, నన్ను కలవడానికి ఎన్నో పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నావు ఎందుకు అని అడుగుతుంది. దానికి Nikhil నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా నేను ఉండలేను అని సమాధానం చెప్తాడు. అప్పుడు వెంటనే Kavya మనసు కరిగి Nikhil దగ్గరకు వచ్చి ముద్దు పెట్టి హగ్ చేసుకుంటుంది. ఇదంతా కూడా ఆహనా పెళ్ళంట షార్ట్ ఫిల్మ్లోని సీన్. అయితే ఇది నిజ జీవితంలో కూడా Nikhilకి కావ్యకి వర్తిస్తుంది. Nikhil కావ్యాన్ని చూడకుండా ఉండలేక Nikhil తనను కలిసే ప్రయత్నంలో ఎన్నో పనులు చేస్తున్నాడు. అయితే Kavya కూడా అది అర్థం చేసుకుని Nikhilతో త్వరలోనే కలుస్తుందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఈ సీన్ చూడడానికి కానీ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Thank you for watching. Please like, share and subscribe my channel.